అందరికీ నమస్తే అండి. ఇంత దుర్మార్గులా వీళ్ళంతా అనిపించే కొన్ని వాస్తవాలని వాళ్ళు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయం అనే అర్థాన్ని పూర్తిగా మార్చేశారు. రాజకీయాలకు ఎవరైనా సేవ చేయడానికి ఒక మంచి స్వభావం, మంచి ఆలోచనలతో వస్తారనేటువంటి నెరటివ్ని పూర్తిగా చేంజ్ చేసి, రాజకీయం అంటే హత్యాకాండలు, రాజకీయం అంటే దుర్మార్గాలు, రాజకీయం అంటే అవినీతి అక్రమాలు, రాజకీయం అంటే దౌర్జన్యాలు, రాజకీయం అంటే దాష్టీకాలు, రాజకీయం అంటే అణచివేత అనే డిక్షనరీని క్రియేట్ చేశారు వాళ్ళ జగన్ రెడ్డి గారు. ఆ స్థాయికి రాజకీయాలను పతనం చేసినటువంటి నాయకుడిగా జగన్ రెడ్డి గారికి చాలా ప్రత్యేకమైన స్థానాన్ని అయితే ఇవ్వాలి. ఈ మాటలు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఇవాళ వల్లభనేని వంశీ గారితో జగన్ రెడ్డి గారి ములాఖత్ సందర్భంగా ఈ అంశాన్ని ప్రత్యేకంగా డిస్కస్ చేయాలి. ఇవాళ వల్లభనేని వంశీ కటకటాలు ఎందుకు లెక్కిస్తున్నాడు అనే అంశాన్ని మనం ఒకసారి అర్థం చేసుకున్నట్లయితే, ఒక దళితుడిని కిడ్నాప్ చేసిన కేసులో వల్లభనేని వంశీ ఇవాళ రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి సిచ్యువేషన్. వల్లభనేని వంశీని పరామర్శించడానికి జగన్ రెడ్డి గారు వెళ్ళారు. అసలు జగన్ రెడ్డి గారి స్వభావం ఏంటి, అసలు వల్లభనేని వంశీ నేచర్ ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ రకమైన ఆలోచన ధోరణితో ఉన్నటువంటి నాయకులు ఉన్నారనే విషయాన్ని డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఆయనకి జగన్ రెడ్డి గారితో కలిసి పనిచేసిన అనుభవం కూడా ఉంది. అసలు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు జగన్ రెడ్డి గారి గురించి, వల్లభనేని వంశీ గారి గురించి, ఆ పార్టీలో ఉన్న నాయకుల గురించి మాట్లాడిన కొన్ని మాటలను, కొన్ని అంశాలను మనం ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే, జగన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత దళిత వ్యతిరేక విధానాలను ఏ రకంగా అవలంబించారనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక దళిత డాక్టర్ సుధాకర్ ఆయన్ని ప్రశ్నించారనే ఒకే ఒక్క కారణంతో, ఒక దళితుడు నన్ను నిలదీస్తాడా అనే అహంభావంతో జగన్ రెడ్డి డాక్టర్ సుధాకర్ను ఏ స్థాయిలో వేధించారనేది కూడా ప్రతి ఒక్కరూ చూసినటువంటి అంశమే. ఓకే, సుధాకర్ గారు గుండెపోటుతో మరణించారు. ఆ తర్వాత అయినా జగన్ రెడ్డి గారి కక్ష శాంతించింది, ఆయన మనసు చల్లబడిందని చాలామంది భావించి ఉండొచ్చు. కానీ డాక్టర్ సుధాకర్ మరణం తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారిలో ఏ విధమైన మార్పు రాలేదు. డాక్టర్ సుధాకర్తో పాటు ఆయన కుటుంబ సభ్యుల మీద కూడా జగన్ రెడ్డి గారు కోపంతో రగిలిపోయారనే విషయం డొక్కా మాణిక్య వరప్రసాద్ గారి మాటలతో అర్థమైంది. ఎందుకంటే డాక్టర్ సుధాకర్ గారి మామగారు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారికి స్నేహితుడు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో స్నేహం ఉంది కాబట్టి వరప్రసాద్ గారిని కలిసి కంపాషనేట్ అపాయింట్మెంట్ అంటే తన కూతురికి, డాక్టర్ సుధాకర్ గారి భార్యకి ఇప్పించాల్సిందిగా ఆయన విజ్ఞప్తి చేశారు. ఇదే అంశాన్ని ఆదిమూలపు సురేష్ గారి దగ్గరికి తీసుకెళ్లారు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు. ప్రకాశం జిల్లాలో ఆ రోజుకి మంత్రిగా ఉన్న ఆదిమూలపు సురేష్తో కూడా డాక్టర్ సుధాకర్ గారి మామగారికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇద్దరు నాయకులు ఉన్నారు కాబట్టి కాస్త కంపాషనేట్ అపాయింట్మెంట్కి సంబంధించి ఏమైనా కాస్త సిఫార్సు చేయగలరేమో అని డాక్టర్ సుధాకర్ గారు మామగారు కోరుకున్నారు. అదేమాత్రం తప్పు కాదు. కానీ రాజకీయ కక్ష సాధింపుతో డాక్టర్ సుధాకర్ మీద కక్షతో రగిలిపోతున్న జగన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో దానికి అంగీకరించరు. ఇటువంటి సిఫార్సును కానీ జగన్ రెడ్డి గారి సమక్షంలోకి నేను తీసుకువెళ్ళినట్లయితే నా మంత్రి పదవి కూడా ఊడిపోతుందని ఆదిమూలపు సురేష్ గారు బహిరంగంగానే డొక్క మాణిక్య వరప్రసాద్ గారికి విజ్ఞప్తి చేశారట. ఈ అంశంలో తనను ఇన్వాల్వ్ చేయొద్దని కోరుకున్నారట. సో ఆ తర్వాత డాక్టర్ సుధాకర్ గారి మామగారు ఈ అంశానికి సంబంధించి ఈ ఇద్దరు నాయకుల దగ్గరికి వచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇటువంటి దళిత వ్యతిరేక భావజాలం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీని పరామర్శించడానికి వెళ్ళారు. ఓకే, వల్లభనేని వంశీ అంశాన్ని మనం ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఆయన దళితుడిని కిడ్నాప్ చేశాడు. అటువంటి వంశీకి ఇవాళ జగన్ రెడ్డి గారు ములాఖత్ సందర్భంగా పరామర్శించి వంశీ సూర్యుడు వీరుడు అని పొగిడే ప్రయత్నాలు చేయొచ్చు. కానీ ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సినటువంటి మరొక విషయం ఏంటంటే వల్లభనేని వంశీతో పాటు ఆ కృష్ణా గుంటూరు జిల్లాలో కొద్దిమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల ఇళ్లలో టార్చర్ రూమ్స్ ఉంటాయంట. అంటే కొంతమంది బాధితుల్ని ఎవరైతే వీళ్ళ మాట వినలేదో అటువంటి వాళ్ళందరినీ ఇంటికి తీసుకువచ్చి ఆ టార్చర్ రూమ్లో పెట్టి పోలీసుల సమక్షంలోనే ఆ రోజుల్లో హింసించేవారంటూ డొక్కా మాణిక్య వరప్రసాద్ గారి వాళ్ళు చెప్పారు. ఇంత దారుణమైన దుర్మార్గాలకు ఒడిగట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఇటు జగన్ రెడ్డి గారు కావచ్చు, వల్లభనేని వంశీ గారు కావచ్చు, కొడాలి నాని కావచ్చు, ఇతరత్ర నాయకులు కావచ్చు, చాలా దుర్మార్గంగా ఆ రోజుల్లో పాలన జరిపారని వాళ్ళ డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు చెప్పడం ద్వారా ముఖ్యంగా దళితుల విషయంలో జగన్ రెడ్డి గారి విధానాలు ఏంటి, ఆయన ఆలోచనలు ఏంటనే విషయం మాత్రం చాలా స్పష్టంగా ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. Thank you.